హాయ్ అండి, హలో, అందరికీ నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ బుజ్జిని. ఫ్రెండ్స్, మరి ఈరోజైతే మా పూర్వీకులు మంచిగా సహజంగా అడవిలో దొరికేటువంటి ముసిని పిక్క, చిల్ల పిక్క, అలాగే బంక చెట్టు తెలుసు కదండి, కొవ్వెల చెట్టు. కొవ్వెల చెట్టు నుంచి బంకను అమ్ముకొని వాళ్ళ యొక్క జీవనం అనేది కొనసాగించేవాళ్ళండి. మరి అందులోనే ఒక భాగమైనటువంటి ముసిని పిక్కే, అలాగే ముసిని చెట్టునైతే మీకు అయితే చూపించబోతున్నాను. మరి ఇంకా కొంతమంది ఈ కాలంలో కూడా వాటిని అమ్ముకొని వాటి నుంచి వచ్చినటువంటి ధనముతో వారి యొక్క నిత్యావసర సరుకులు కొనుక్కొని ఇప్పటికి కూడా మా గిరిజన ప్రజలైతే ఉపయోగించుకుంటున్నారు. మరి అటువంటి ముసిని పిక్కను మీకైతే చూపించబోతున్నాను, ఓకేనా? ఇది ముసిని పిక్క అండి. ఇది చూడండి ఎలా ఉన్నాయో. ఇది ముసిని పిక్క ఇది. మరి వీటినైతే మా గిరిజనులు శుభ్రంగా వాటర్తో నీట్గా కడుక్కొని ఒక రోజంతా ఎండలో ఆరబెట్టి మరి వాటిని అనేది ఎవరైనా సౌకరు వచ్చినట్లయితే వాళ్ళ దగ్గర అమ్ముకుంటారండి. మరి వీటి యొక్క కేజీ వచ్చి 70, 80, 60 రూపాయలు ఉండొచ్చు. మరి వీటిని కూడా మంచిగా కలెక్ట్ చేసుకొని మా గిరిజన ప్రజలైతే అమ్ముకుంటారండి. మరి ఈ యొక్క చెట్టును అయితే మీకు చూపించబోతున్నాను. ఆ పండు అనేది ఎలా ఉంటుందో మీకైతే చూపించబోతున్నాను. అలాగే మీరు ఎప్పుడైనా చూసుంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలా ఓకేనా ఫ్రెండ్స్? ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే ముసిని చెట్టు చూడండి ఎంత పెద్దదో, ఎంత పెద్దదిగా ఉందో. మరి ఇది అండి ముసిని చెట్టు. మరి దీని ఆకులు అయితే, ఆకులు చూపిస్తాను ఫ్రెండ్స్. ఆకైతే ఇదిగండి, ఆకైతే ఇలా ఉంటుంది. ఇది చూడండి, ఈ చెట్టు ఇలా ఉంటుంది. మరి ఆ చెట్టు పైన అయితే కాయలు ఉన్నాయి. ఆ కాయల్ని పక్షులు అనేటివి చాలా ఇష్టంగా తింటాయండి. ఇది చూడండి, ఇదిగోండి ఫ్రెండ్స్, పండు అనేది ఇలా ఉంటుంది. ఇలా పక్షులన్నీ తినేసినాయి చూడండి. పిక్క అనేది ఇదిగోండి, పిక్కలు ఇలా ఉంటాయి. మరి ఈ చెట్టు నుంచే మా అమ్మ వాళ్ళైతే ఆ పిక్కల్ని కలెక్ట్ చేసి ఒక దగ్గర దాస్తున్నారు. మరి ఇదండి. మరి ఇలాంటి వీడియోస్ మీరు చూడాలి అనుకుంటే నా DONALANKA CULTURE ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్? మరి చలేస్తుంది, నేనైతే సరిగ్గా మాట్లాడలేకపోతున్నా. మరి మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్. మరి అంతవరకు అందరూ క్షేమంగా మీ కుటుంబ సభ్యులతో అందరూ మీ ప్రయాణంలోనూ, మీ జాబుల్లోనూ, మీ పనుల్లోనూ అందరూ క్షేమంగా ఉండాలని ఆశిస్తూ ఆ దేవునికి ప్రార్థిస్తూ ఇట్లు మీ బుజ్జి.